ఖమ్మం జిల్లా బార్ అసోసియేషన్ ఎన్నికల్లో విజయం సాధించిన నేరెళ్ల శ్రీనివాసరావును తెలంగాణ గౌడ సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ బొల్లికొండ శ్రీనివాసరావు గౌడ్, జిల్లా అధ్యక్షులు కత్తి నెహ్రూ గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు సంపేటి వెంకటేశ్వర్లు గౌడ్, జిల్లా కోశాధికారి వడ్లకొండ శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర ప్రైవేట్ లెక్చరర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పర్స రమేష్ గౌడ్, గోపా ఉపాధ్యాయులు తోడేటి దుర్గాప్రసాద్ గౌడ్, గౌడ సంఘం నాయకులు కృష్ణగౌడ్, ఉపేందర్ గౌడ్, పామర్తి నాగేశ్వర్ గౌడ్, తోట వెంకటేశ్వర్లు గౌడ్, అలాగే ఎరకల కోటి గౌడ్, ఆలూరి నరేందర్ గౌడ్ తదితరులు కలిసి హార్దిక శుభాకాంక్షలు తెలిపి సాలువాతో సన్మానించారు. బార్ అసోసియేషన్ అభివృద్ధికి మరింత కృషి చేయాలని కోరారు.
నేడు మూడు వందల పద్నాలుగు సంవత్సరాల క్రితం గౌడజాతి ముద్దుబిడ్డ భారతదేశాన్ని మొఘలులు, తుర్కులు దండయాత్రల ద్వారా ఈ దేశాన్ని పీడించి పాలిస్తున్న రోజులలో వారికున్న మన ప్రాంత సామంతరాజులు వారి కుట్రల కంటే ఎక్కువ మన సామంతరాజులే కుట్రలు చేసి ఆ రాజుని హింస పెట్టాలని చూస్తే ఆయన వాళ్ళని జయించి ఏదైతే మొఘల రాజులు ఉన్నారో ఆ మొఘల రాజులు కూడా ఈయన నాయకత్వాన్ని మెచ్చి ఈయన దగ్గర దగ్గర పద్నాలుగు దగ్గర దగ్గర పద్నాలుగు రాజ్యాలని తన కోటలను నిర్మించి స్థాపించిన మహాచక్రవర్తి. భారతదేశాన్ని పూర్వం పూర్తిగా ఆలోచిస్తే బహుజనులే పరిపాలించిండ్రు. ఇది అశోకుడు మన దేశానికి, మన ఖండానికి, చుట్టుపక్కల దేశాలకు కూడా ఆయనే రాజు. అలాంటి రాజులు ఎంతోమంది బహుజన రాజులు పరిపాలించిందే ఈ భారతదేశం. దాంట్లో తెలంగాణలో సర్వాయి పాపన్న కూడా మన రాజు. అలాంటి రాజుని తర్వాత వచ్చిన సామంత రాజులు ఆర్థికంగా దోచుకొని ఈ ప్రాంతాన్ని మేమే రాజులు అని చెప్పి ప్రకటించుకొని మనందరినీ బానిసలుగా చూస్తున్నారు. ఇది ప్ర ప్రజాస్వామ్యం అని అంటున్నారు డెబ్బై ఆరు ఏళ్ళ నుంచి, కానీ కొన్ని సామాజిక వర్గాలే ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నాయి. అలాంటిది మళ్ళీ మన రాజ్యం రావాలి, సర్వాయి పాపన్న లాంటి రాజులు తయారు కావాలంటే ఆయన ఎలా ఆ రోజు యుద్ధాలు చేశాడు, ఆయన ఎవరిని కలుపుకొని పోయాడు, తన తోటి కులాలతో సాన్నిధ్యంగా ఉంటూ ఈ మన తెలుగు ప్రాంతాన్ని పరిపాలించిన మహా గొప్ప చక్రవర్తి ఆయనని మనం చెప్పడం కాదు, లండన్ మ్యూజియం వాళ్ళు ఆనాటి బ్రిటిషర్స్ ఎవరు మొఘల్ రాజుల మీద ఫైట్ చేసిన మొనగాడు ఎవరంటే సర్వాయి పాపన్న అని తెలిసి, అరే మనకంటే ముందు పోరాడిన వాడు తెలుగువాడు ఉన్నాడు, ఆయనే ఈ సర్వాయి పాపన్న కాబట్టి ఆయన ఉగ్ర విగ్రహాన్ని మన దగ్గర పెట్టుకోవాలా, మన అంతా మొఘల్ని ఎదిరించిన రాజులం కాబట్టి అని సర్వాయి పాపన్ని అక్కడే లండన్ మ్యూజియంలో పెడితే మన దగ్గర ఉన్న ప్రొఫెసర్స్ లండన్ టూర్కు వెళ్ళినప్పుడు అక్కడ ఈయన విగ్రహం కనబడి అది చూసి, అరే సర్వాయి పాపన్న ఎవరు, అసలు ఆయన విగ్రహం ఏంటి, మనకి ఎంతసేపటికి ఇక్కడ కనపడుతున్న ఈ చిల్లర రాజులే కనపడుతున్నారు కానీ ఈయనెవరు, గౌడకు రాజులు కూడా ఉన్నారు అంటే అప్పుడు చరిత్రలో తెలిసింది మూడు వేల పద్నాలుగవ సంవత్సరాల క్రితమే ఆయన ఈ ప్రాంతాన్ని పరిపాలించాడని, చాకలి మంగలి దూదేకుల అన్ని కులాలని కలుపుకొని ఆయన పరిపాలించాడు. కాబట్టి ఆయన జయంతిని మన మన బహుజన ప్రజలకు తెలియజేసి మనతో కలిసి వచ్చే అన్ని వర్గాలను కూడా కలుపుకొని బహుజన రాజ్యం రావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు మూడు వందల ఈరోజు మూడు వందల పద్నాలుగవ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి నివాళులర్పించడం జరిగింది. క్రీస్తుపూర్వం పదిహేను వందల శతాబ్దంలోనే సర్వాయి సర్వాయి పాపన్న గౌడు ప్రజాస్వామ్యం అంటే ఎలా ఉండాలో చూపెట్టిన వీరుడు. ఆ రోజుల్లోనే అన్ని కులాలని కలుపుకొని కుమ్మరి, కమ్మరి, గొల్ల, యాదవ్, ముస్లిం, దూదేకులు అన్ని కులాలని కలుపుకొని ఒక సైన్యాన్ని తయారు చేసుకొని మనల్ని పీడి పీడిస్తున్నటువంటి నైజాం నవాబుని ఓడించి యుద్ధం చేసి గోల్కొండని ఏలిన చక్రవర్తి. కాబట్టి ప్రజాస్వామ్యానికి ఉదాహరణ మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. ఆయన జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా గౌడ సంఘం నుంచి, ఖమ్మం జిల్లా గౌడ సంఘం నుంచి నివాళులర్పించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి పెద్దలందరూ హాజరైనారు. అలాగే మన ఖమ్మం జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మా గౌడ సోదరుడు నేరెళ్ల శ్రీనివాస్ గౌడ్ ఎన్నికైన సందర్భంగా ఆయనకు కూడా అభినందనలు తెలియజేసే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా గౌడ సోదరులందరికీ ధన్యవాదాలు.